Bihar మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత కర్పూరీ ఠాకూర్కు కేంద్ర ప్రభుత్వం భారతరత్న పురస్కారాన్ని ప్రకటించింది. కర్పూరీ ఠాకూర్ శత జయంతికి సరిగ్గా ఒక్కరోజు ముందు ఈ గౌరవం ఆయనకు దక్కింది. ఈ మేరకు ప్రధాని నరేంద్ర మోదీ అధికారిక ప్రకటన చేశారు. ఓబీసీ కులాల అభ్యున్నతికి తీవ్రంగా కృషి చేసి జననాయక్, బీహార్ అంబేద్కర్గా పేరు గడించిన కర్పూరీ ఠాకూర్కు భారతరత్న ప్రకటించడం గర్వంగా భావిస్తున్నట్లు మోదీ ట్వీట్లో రాసుకొచ్చారు. ముప్పై ఆరేళ్ల పాటు ఓటమి ఎరుగకుండా బీహార్ విధానసభకు ఎమ్మెల్యేగా సేవలందించిన karpoori thakur పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కన్నుమూయగా సరిగ్గా ఆయన మరణించిన ముప్పై ఆరేళ్ల తర్వాత ఆయన సేవలకు భారతరత్న దక్కడం విశేషం. లాలూ ప్రసాద్ యాదవ్, నితీష్ కుమార్ లాంటి నేతలకు ఆయన రాజకీయ గురువు. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి డెబ్బై ఒకటి వరకు సోషలిస్ట్ పార్టీ తరపున, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి డెబ్బై తొమ్మిది వరకు జనతా పార్టీ తరపున బీహార్ ముఖ్యమంత్రిగా, తొలి కాంగ్రెసేతర బీహార్ ముఖ్యమంత్రిగా karpoori thakur సేవలందించారు.